ప్రజాబాట కార్యక్రమం ద్వారా విద్యుత్ అధికారులు గ్రామంలోని పలు సమస్యలు తీర్చాలని సర్పంచ్ మాచర్ల జ్యోతి ఏలియా అధికారులను కోరారు. హన్మకొండ జిల్లా ధర్మసాగర్ మండల కేంద్రంలోని విద్యుత్ శాఖ ఆధ్వర్యంలో విద్యుత్ ఏఈ జ్యోతిర్మనాథ్ ఆధ్వర్యంలో నిర్వహించిన ప్రజాబాట కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఏడి పైడయ్య, సర్పంచ్ మాచర్ల జ్యోతి హాజరై కార్యక్రమాన్ని ప్రారంభించారు. గ్రామంలోని సమస్యలను అధికారుల దృష్టికి తీసుకువచ్చారు. పలు సమస్యలు పరిష్కరించాలని వారు కోరారు. అధికారులు స్పందించి సమస్యలు పరిష్కరిస్తామని గ్రామంలోని సమస్యలను తిరిగి పరిశీలించారు. అనంతరం ఏఈ పైడయ్య, సర్పంచ్ మాచర్ల జ్యోతి ఏలియా ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో వార్డు సభ్యులు నకపావులు, గంటి సాంబరాజు, విద్యుత్ అధికారులు, రైతులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
ధర్మసాగర్ గ్రామంలో సర్పంచ్ మాచర్ల జ్యోతి ఏలియా గారి సమక్షంలో ప్రజాబాట కార్యక్రమము ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో లూజ్ లైన్లను రెక్టిఫై చేస్తాము. ప్లస్ ప్రజలకు ప్రమాదకరంగా ఉన్న ఏ సమస్యనైనా పరిష్కరించడానికి డిపార్ట్మెంటు పనిచేయడానికి కంకణం కట్టుకున్నది. లూజు లైన్లు ఉన్న కాడ మిడిల్ పోల్స్ వేస్తాము. డ్యామేజ్డ్ పోల్స్ ఉన్న వాటి ప్లేస్లో వేరే పోల్లను రీప్లేస్మెంట్ చేస్తాము. ప్లస్ ట్రాన్స్ఫార్మర్ల దగ్గర ఎర్తింగ్ ఇట్లా ఉండేటట్టుగా చూస్తాము. మా దృష్టికి రాకుండా మీ దగ్గర ఏమైనా ప్రమాదకరంగా ఉన్న సమస్యలు ఉంటే మాకు తెలియజేస్తే వెంటనే మేము ఆ సమస్యలను పరిష్కరించి వినియోగదారులకు మంచి సర్వీస్ చేయడానికి ప్రయత్నిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ధర్మసాగర్ గ్రామంలో ప్రజాబాట కార్యక్రమంలో ఈరోజు విద్యుత్ శాఖ వాళ్ళను మరి అధికారులను కరెంటు పోల్ల గురించి, వంగిపోయిన పోల్లు మరి వేయడం గురించి, మధ్యలో వైర్లు లూజ్ అయిన కాడ పోల్లు వేయడం గురించి, మరి మీ కరెంటు బిల్లు కొట్టేటప్పుడు ఎక్కువ తక్కువ వచ్చుడు అది చూసుకోమని కోరుతున్నాం. వ్యవసాయ బావులలో కూడా పోల్లు వేయడం కోసం లూజ్ కనెక్షన్స్ సరి చేయగలరు. గ్రామంలో ఉన్న ప్రజలకు ఎలాంటి హాని జరగకుండా చూసుకోగలరని విద్యుత్ శాఖ వారిని కోరుకుంటున్నాం. ధర్మసాగర్ గ్రామ సర్పంచ్ మాచర్ల జ్యోతి ఏలియా.